శ్రీమాత్రే నమ శ్రీ గో నమ ఈ యొక్క జులై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆగస్టు పదహారవ తారీఖు వరకు కూడా బుధ ఆదిత్య యోగం అనేటువంటిది జరుగుతుంది బుధుడు మరియు అలాగే సూర్యుడు కలిసినటువంటి సమయాన్ని బుధాదిత్య యోగం అంటారు దాని వలన ఎలాంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి వృషభ రాశి వృషభ రాశి వారికి సంబంధించి ఈ బుధాదిత్య యోగం జరిగేటువంటి కాలం నందు మూడవ స్థానంలో గురువు సారీ మూడవ స్థానంలో సూర్యుడు మరియు ఈ యొక్క బుధుడు కలిసి ఉన్నారు మూడవ స్థానం కమ్యూనికేషన్స్ కి సంబంధించి అంటే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా నాలుగు ఐదవ స్థానాల్లో గనక ఈ బుధాదిత్య యోగం జరిగితే చాలా యోగిస్తుంది అలా కాకుండా మూడవ స్థానం యోగించదని కాదు కానీ కొద్దిపాటి మాత్రమే వీరికి ఆ యోగ్యము అనేటువంటిది లభిస్తోంది వీలైనంత వరకు కూడా మీరు కమ్యూనికేషన్ చేసేటప్పుడు దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటువంటి సుగుణం ఇలాంటి సమయంలో కలిగేటువంటి అవకాశం ఉంది మూడవ స్థానం ఎప్పుడైనా గుర్తుంచుకోండి దూర ప్రాంతాల ప్రయాణానికి ఆరోగ్యానికి ఆరోగ్యానికి అంటే ప్రయాణంలో ఆరోగ్యానికి సంబంధించి ఏవైనా అస్వస్థతలు కలగడము అలాగే మీ యొక్క కమ్యూనికేటింగ్ కి సంబంధించిన రిలేషన్షిప్ లో ఉండడము ఈ కమ్యూనికేషన్స్ కి సంబంధించినటువంటి దానికి సంబంధించి వీలైనంత వరకు బుధుడు అంటే మార్కెటింగ్ చేసేటువంటి స్టాటిస్టిక్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నారు అనేటువంటి మాట రావడము ఒక మాట మాట్లాడితే దాంట్లో అవతల వాడికి లాభం లేకుండా వీడు మాట్లాడట్లేదు అనేటువంటి తత్వాన్ని చూపించడము ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మూడవ స్థానంలో కనిపిస్తూ ఉంటాయి వీలైనంత వరకు కూడా విష్ణుమూర్తి దేవాలయం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడం రామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళడం అక్కడ మీకు తోచినంత భుజంతో సేవ చేసేటువంటిది అంటే తుడిచేది ఉంది క్లీన్ చేసేది ఉంది చెయ్యండి దేవాలయాలన్నీ శుభ్రపరిచేది ఉంది చెయ్యండి మీరు చేసే రెమెడీస్ పెద్ద పెద్ద ఏం అవసరం లేదండి కళ్ళ ముందు ఆకలితో ఉన్న వాడికి ఇంత దాన నోర్లేని జీవికి ఇంత దాన పెట్టడం ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం మన ధర్మాన్ని కాపాడేటువంటి దేవాలయాలన్నీ శుభ్రపరచడం నీట్ గా చూసుకోవడం ఇంతకు మించినటువంటి పూజలు ఏమీ లేవు నిజం చెప్పాలంటే శాస్త్రం చెప్పింది ఏమిటి అంటే ప్రతి మనిషిలో భగవంతుణ్ణి చూడు అదే మీరు చేసేటువంటి గొప్ప యోగం గొప్ప ధర్మం కాబట్టి ఈ విధంగా చాలా మంది వీడియోస్ చూసే వాళ్ళు కూడా నేను చెప్పేటువంటివి ఎటువంటి స్వార్థపూరితమైనటువంటివి లేవు అని చెబుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నాకంటూ ఉన్న స్వార్థం కొద్దిగా నండి ఏమిటనంటే నా ధర్మం బాగుండాలి ఈ వీడియో చూసేటువంటి వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి మన ధర్మాన్ని పట్టుకొని బాగుపడాలి తప్ప ఇతర మతాలకు వెళ్ళకూడదు ఇతర ధర్మాన్ని నమ్ముకొని వెళ్ళకూడదు అనేటువంటిది నా యొక్క ఉద్దేశము ఈ రాశి వాళ్ళైతే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడము విప్ప నూనెతో గనక దీపం పెట్టడం మంచి సత్ఫలితాలు పొందవచ్చు ఇక జాతక విషయానికి ఫోన్ చేసేటువంటి వారు ఎవరు ఫోన్ చేసినా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే ఈ నెల జాతక విశ్లేషణతో జ్వాలాముఖి మాల కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గృహిణులు విద్యార్థులు సినీ రాజకీయ రంగాల వారు అలాగే చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైనా సరే బుధా బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి మనకు బుధాదిత్య యోగం అనేటువంటిది చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రారంభమై అంటే శ్రావణ మాసం ప్రారంభంలో ప్రారంభమై ఆగస్టు పదహారు వరకు కూడా ఉంది చెప్పాలనంటే బలరామ జయంతి వరకు ఉంది ఈ యొక్క బుధాదిత్య యోగంలో మనకు ఈ యొక్క ద్వాదశ రాశులలో కూడా కర్కాటక రాశిలో సూర్యుడు బుధుడు అలాగే చంద్రుడు కూడా ఉన్నారు సరే చంద్రుడు అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోము కానీ ఈ యొక్క సూర్యుడు బుధుడు మూడు నుండి ఏడు డిగ్రీల సెంటిగ్రేడ్ వరకు కూడా వారు కనుక కలిసి ఉంటే ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో కలిసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం అయితే ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఈ బుధాదిత్య యోగంలో చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలు ఏమిటి అసలు ఏ గ్రహాలు బాగున్నాయి ఏ గ్రహాలు బాగాలేవు దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం అయితే ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు సూర్యుడు మనకు రాజ్య ప్రాప్తి ఇచ్చేటువంటి వాడు ఖచ్చితంగా సూర్యుడు మనకి రాజ్య ప్రాప్తి ఇచ్చేటువంటి వాడు అధికరణ సిద్ధి ఇచ్చేటువంటి వాడు ఆయన బుధుడితో కలిస్తున్నాడు బుధుడేమో వ్యాపారానికి అధిపతి అంటే ఏవైనా సరే కమ్యూనికేషన్స్కి రిలేట్ అయినటువంటి వాడు అలాగే ఈ ఇద్దరి కలయిక ఏ ఏ దేవతారాధనకు మిళితమై ఉంటుంది ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం అయితే బుధాదిత్య యోగం ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఒక కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్న వాళ్ళకి లేదా అప్పటి వరకు ఒక చిన్న వర్కర్ గా పనిచేసేటువంటి వాడు ఉన్నట్టుండి ఆ షాప్ కి ఓనర్ కింద ఓనర్ తర్వాత ఆయనే ఎంప్లాయీ గానే ఉంటాడు కానీ ఓనర్ కింద ఇంకెవరన్నా ఉంటే ఈయనే అనేటువంటి స్థాయిలో ఉండడం ఇలాంటి వాళ్ళు గృహిణుల విషయానికి కూడా వస్తే ఇంట్లో పేరుకే ఆయింది మొత్తం ఆమెదే బ్యాక్గ్రౌండ్ హోమ్ మినిస్టర్ అంటారు కదా అలాగా అలా ఏమైనా సరే ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా తని అయినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విధంగా చూసుకుంటే ఈ బుధాదిత్య యోగంలో వీరందరికి ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరిలో కూడా ఈ యొక్క బుధుడు వక్రంలో ఉన్నాడు సూర్యుడు మాత్రం బాగున్నాడు బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో అంత మంచి సత్ఫలితాలు ఇవ్వడు కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకుంటూ వెళ్తారు మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది నో లాస్ నో ప్రాఫిట్ అని అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే నో లాస్ కాబట్టి ప్రాఫిట్ ఏ అంటారు నో ప్రాఫిట్ ఈజ్ ఆల్సో ఏ లాస్ కాబట్టి ప్రాఫిట్ లేకుండా ఉండడం అంత మంచి పనేం కాదు కాబట్టి ఈ ప్రకారంగా చూసుకుంటే మీరందరూ కూడా ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం ప్రతిరోజు చదవాలి ఈ జులై ఇరవై ఐదు నుండి ప్రారంభించి ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల వరకు కూడా మీరు వీలైతే సూర్యాష్టకం చాలా సింపుల్ అండి సూర్యాష్టకం చాలా చాలా సులువుగా ఉంటుంది పిల్లలు కూడా చదవచ్చు పిల్లలు చదివితే టీం లీడర్స్ కానీ లేకుంటే కాలేజ్ లో మంచి ఫెస్ట్ కి సంబంధించి లీడర్స్ లాగా కూడా వీరు బాగా ఉంటారు అయితే ఈ యొక్క సూర్యాష్టకం ఎలా ఉంటుందంటే ఆదిదేవ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్ సప్త అశ్వరదమాడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం ప్రతి శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి అష్టకం అంటే ఎనిమిది కదా అందుకని ప్రతి శ్లోకం ఆఖరిలో ప్రణమామ్యహం అని ఉంటుంది స్త్రీ తైల మధుమాంసాని సంత్యజేత్యో రవేర్తి నేనవ్యాధి శోకదారిత్యం సూర్యలోకం సగచ్చతే సూర్యాష్టకంలో మెన్షన్ చేస్తుంది ఆదివారం నాడు తలకు నూనె పెట్టకూడదు చాలా మంది ఆదివారం నాడే కటింగ్ షాప్స్ కు వెళ్తూ ఉంటారు తలకు నూనె పెట్టిస్తూ ఉంటారు అలా పెట్టకూడదు స్త్రీ ఆడవాళ్ళని తాకకూడదు తైలము తలకు నూనె పెట్టకూడదు ఆదివారం నాడు భార్యాభర్తలు భోగించడము గాని ఆడవాళ్ళని తాకడం గాని తలకు నూనె పెట్టడం గాని అంత మంచిది కాదు మధు మందు తాగుతారు అది కూడా మంచిది కాదు మాంసాని అసలు మానిష అనేవాడు మాంసం తినకూడదు సరే కొంతమందికి అది లేదండి తినొచ్చు అనుకుంటే ఓకే కానీ ఎట్టి పరిస్థితులు ఆదివారం నాడు మాత్రము ఈ మాంసాన్ని భుజించరాదు ఇలా మెయింటైన్ చేస్తే మీ జీవిత కాలం మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ లోకంలోకి కూడా ప్రవేశం లేనంత గొప్ప గొప్ప పాపములు చేసినా మీకు సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అందులో ఉంది అదే మంత్రంలో సీతైల మధుమాంసాన్ని సంచజేద్యోరవేదినే నవ్యాధి శోక దారిద్యం నవ్యాధి శోక దారిద్యం సూర్యలోకం సగచ్చది సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు కాబట్టి ఈ నియమనిష్టలు పాటించడం మంచిది అలాగే విష్ణువును ఆరాధించండి వ్యాపారం బాగా జరగదు కాబట్టి ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి అంటే కాపాడేటువంటి ఏకైక దేవుడు విష్ణుమూర్తి ఎందుకంటే బుధుడి అధి దేవుడు ఆయనే ప్రత్యర్థి దేవుడు ఆయనే నిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమ ఎంత మంచిదండి ఉదయాన్నే సూర్యుణ్ణి చూస్తే సూర్యనారాయణుడు ఆయన కూడా ఆ సూర్యుణ్ణి చూసినప్పుడు సూర్యుణ్ణి చూస్తూ ప్రశాంతంగా సూర్యనారాయణుడిని నమస్కరించుకొని ఆరోగ్యం భాస్కరాదిత్యే అన్న మాట చెప్పి ఈ శ్లోకం చదవడం అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఓం నమో అన్న అష్టాక్షరి మంత్రం చదవడం అలాగే వీలైనంత వరకు కూడా బుధవారం నాడు శనివారం నాడు విష్ణు ఆలయానికి వెళ్ళడం ద్రవ్యం ఉంటే కాస్త డబ్బులు మీకు కలిగి ఉంటే దేవుడికి ఏదైనా ఒక సేవ చేయించడం లేకపోతే మీ భుజబలాలతోని దేవాలయం అంతా శుభ్రపరచడం ఇలా చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు కాబట్టి ఈ ప్రకారంగా మీరు చేయండి అంత ప్రశాంతంగా ఉంటుంది ఇప్పటి వరకు మేము జాతక సంబంధితమైనటువంటి గ్రహ సంచారాలని బట్టి చెప్పినటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి మీకున్న గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేటువంటిది మేము చెప్పగలం దీంట్లో భాగంగా మీకు దశ అంతర్దశ విదశ సూక్ష్మ దశ నవాంశ అష్టక వర్గ ఇలా ఉంటాయి ఉదాహరణకు చెప్తానండి ట్రైన్ ప్రయాణం చేస్తున్నాం రైల్వే స్టేషన్ ఎంత నీట్ గా ఉందో ట్రైన్ అంత నీట్ గా ఉండాల్సిన అవసరం లేదు అవునా ట్రైన్ ఎంత గా ఉంటుందో ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాతకి మీరు తీసుకున్నటువంటి జనరల్ కంపార్ట్మెంట్ అలా ఉంటుందో లేదో తెలియదు ఒకవేళ మీరు బర్త్ కన్ఫర్మ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు వన్ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది టూ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది త్రీ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది అలాగే మన జాతకరీత్యా దశలో ఉన్నప్పుడు ఒకలాగా అంతర్దశలోకి వెళ్ళినప్పుడు ఇంకొంచెంలాగా అంటే ఒకటే రైల్వే స్టేషన్ ఒకటే ట్రైన్ ఆ ట్రైన్ ప్రయాణము ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి మంచి చూడడం కొంతమంది మంచి చూస్తారు కొంతమంది చూడలేరు ఇలా మీ జాతక రీత్యా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే చాలా డీటెయిల్డ్ గా మనం జాతకం గురించి మాట్లాడుకోవచ్చు గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ప్రస్తుతం ఏం జరుగుతుంది అని చెప్పొచ్చు ఈ జాతక విశ్లేషణకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేయడం జరుగుతుంది చాలా మంది చాలా మంది ఎన్నో కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఛానల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగింది ఏమిటంటే కాస్త వీళ్ళ గురించి ఏదన్నా చెయ్యండి అని అంటే ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలలు ఉచితంగా ఇస్తాం ఈ జ్వాలాముఖి మాలలే వాస్తవంగా రెండు వేలు అవుతాయి కానీ నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ తెప్పించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి కోసం మాత్రమే ఇస్తున్నాము అలాగే ఈ వీడియో మీ దాకా రావడానికి మేము చాలా కృషి చేసి చాలా వెరిఫికేషన్స్ చేసుకొని చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు డిస్కషన్స్ చేసే దాకా వస్తాం ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వీలైనంత వరకు కూడా మీరు చేయడం వల్ల మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు అవుతారు సర్వే జనా సుఖినో భవంతో స్వస్తి